వినాయక చవితి రోజున ఈ చర్యలుచేయండి. జీవితంలో కష్టాలు తొలగి సుఖ సంతోషాలు మీ సొంతం. వినాయక చవితి పండుగను పిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టంగా, ఉత్సాహంగా జరుపుకుంటారు. గణేశుడి జన్మదినోత్సవాన్ని వినాయక చవితిగా జరుపుకుంటారు. హిందూ మత విశ్వాసం ప్రకారం గణేశుడు అన్ని ప్రారంభంలో శుభ ఫలితాలను ఇస్తాడని నమ్ముతారు. వినాయక చవితి రోజున గణేశుడికి ఒక్క మొగలి పువ్వు మినహా అన్ని రకాల పూలను సమర్పించవచ్చు. అయితే గణపతి బప్పకు ముఖ్యంగా పసుపు పువ్వులంటే చాలా ఇష్టం. అయితే పొరపాటున కూడా గణపతి పూజలో ఎప్పుడూ తులసి దళాలను సమర్పించవద్దు. ఈ రోజున వినాయకుడిని పూజించండి. వినాయక చవితి రోజున నియమ నిష్టలతో పూజించడం వల్ల సమస్త సమస్యలు తీరుతాయి. గణేష్ చతుర్థి నాడు ఓం గం గణపతయే నమః లేదా ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంలో సహాయపడుతుంది. గణేశుడికి ఇంట్లో తయారు చేసిన మోదకం సమర్పించండి. కుడుములు, ఉండ్రాళ్ళు వినాయకుడికి ఇష్టమైన నైవేద్యంగా పరిగణించబడుతున్నాయి. గణేశుడికి ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టమని చెప్తారు. కనుక గణపతి పూజ సమయంలో తప్పకుండా ఉండ్రాళ్ళని, అది కూడా ఇరవై ఒక్క ఉండ్రాళ్ళను పెట్టే సాంప్రదాయం ఉంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.